Hello friends, welcome to Indian Kitchen. ఈరోజు నేను tasty, crispy and spicy recipe prawns fry share చేయబోతున్నాను. Prawns fry కోసం ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కడాయిలో మనం రొయ్యలు వేసుకొని, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని, ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదండి, వాటర్ అంతా ఇంకిపోయింది ఈ రొయ్యల్లో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రొయ్యల్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఇక్కడ ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు దీనిలో ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్స్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. బ్రౌన్ కలర్ దాకా రావాలి ఆనియన్స్. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి కదా, దీనిలో కొద్దిగా అంటే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇక్కడ మసాలాలన్నీ వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగానే ఉడకబెట్టుకున్నాం కదా రొయ్యలు, ఈ రొయ్యలు కూడా దీనిలో వేసుకుందాము. దీనిలో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఇందాక ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చెక్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోండి. అలాగే దీనిలో కొద్దిగా కారం వేసుకుందామండి. ముందుగా పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్కి సరిపోయేటట్టుగా కారం వేసుకోండి. చూసారు కదండి, 5 మినిట్స్కి రొయ్యలు బాగా వేగిపోయి క్రిస్పీగా అయినాయి. ఇప్పుడు దీనిలో కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీగా prawns fry రొయ్యల వేపుడు మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. రొయ్యలు ముందుగానే మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఎక్కువ టైం పట్టదు ఇవి ఉడకటానికి. అంతేనండి, ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.